ఒక ఆడబిడ్డ ఏడుపు లంకం తగలబెట్టింది, మరో ఆడబిడ్డ శబదం కురుక్షేత్ర యుద్ధాన్ని తెచ్చింది, మరో ఆడబిడ్డ పౌరుషం పల్నాటి యుద్ధాన్ని తెచ్చింది. మరి చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్న నా చేనేత కార్మికుల ఏడుపు ఈ కుల దొంగలకి ఎప్పుడు తగులుతుంది? కోట్ల రూపాయల చందాలు వసూలు చేస్తుర్రు, గుర్రపు బట్టీల మీద ఊరేగుతుర్రు ఈ దొంగలు. కానీ ఆర్థిక పరిస్థితి బాలేక ఆత్మహత్యలు చేసుకొని పాడపై శ్మశానానికి వెళ్తుర్రు నా కార్మికులు. ఈ దొంగలు వాళ్ళ శ్రీమతి మెడలోకి నెక్లెస్లు తెస్తుంటే నా చేనేత కార్మికులు ఆర్థిక పరిస్థితి బాలేక వారి మెడలోకి బురితాళ్లు తెచ్చుకుంటే ఈ దొంగలు ఏం చేస్తుర్రు? కేవలం కేవలం వాళ్ళకు ఉద్యోగం ఒకటి కావాలి, వాళ్ళకు ఒక రాజకీయ పదవి కావాలి, వాళ్ళ బ్యాంకు బ్యాలెన్స్ నిండాలే, అందుకే నా కుల సంఘాన్ని వాడుకుంటుర్రు ఈ దొంగలు. కానీ ఈ చేనేత బిడ్డలని మనం ఆదుకుందాం, కొంతమంది అయినా ఆత్మహత్యలు లేకుండా మనం కాపాడదామని ఏ చేనేత నాయకుడైనా వచ్చాడా? నా కుల సంఘంలో ఎవడైనా అసలైన సిసలైన నాయకుడు పని ప్రయత్నించాడా? వీళ్ళు కేవలం నా కులాన్ని అడ్డం పెట్టుకుంటుర్రు. ఓ కార్పొరేషన్ పదవి కావాలి, ఓ ఎమ్మెల్యే ఎంపీ పదవులు కావాలని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సభలు నిర్వహిస్తున్నారే కానీ ఏ సిరిసిల్ల కార్మికుడే గాని ఏ నల్లగొండ కార్మికుడే గాని ఆత్మహత్యలు చేసుకుంటే ఈ దొంగలు ఏనాడైనా వచ్చారా? వాళ్లకు ఓదార్పుగా సభలు సమావేశాలు పెట్టి వాళ్ళని ఓదార్చారా? ఏ ప్రభుత్వం దృష్టికైనా నా చేనేత కార్మికుల ఆర్థిక పరిస్థితి బాలేదు, వాళ్ళని ఆదుకోమని ఏ ప్రభుత్వాన్నైనా ఈ దొంగలు కోరారా? కేవలం వీళ్లకు పదవులు కావాలి, రాజకీయ ఉద్యోగాలు కావాలి అని రాజకీయ ఉద్యోగాలు కావాలనే ప్రభుత్వ పెద్దల దగ్గర మోకరిల్లిందే తప్ప ఏ నాయకుడు కూడా ప్రశ్నించలేదు. అందులోనే ప్రతిఫలంగా ఈ దొంగలకు కొంతమందికి రాజకీయ పదవులు దొరికినాయి, ఇంకొందరికి ఇంకా రేపో మాపో కూడా కార్పొరేషన్ పదవులు కూడా దొరుకుతాయి. కానీ నా కుల బిడ్డను మాత్రం వీళ్ళు ఆదుకోరు.